మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. భాగ్య, ప్రకాష్ ఇద్దరూ బెడ్రూమ్లోకి వెళ్ళుంటారు. వాళ్ళన్న మాటలకి మీకు ఎలా ఉంటుందో, నాకు మాత్రం చాలా బాధగా ఉంది అని భాగ్య ఇక చెప్తూ ఉంటుంది. ఊరుకో భాగ్యం, వాళ్ళన్నంత మాత్రాన అది నిజమవుతుందా ఏంటి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే అండి, ప్రయాణం చేసి వచ్చారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను టిఫిన్ చేస్తాను మీకోసం అని భాగ్య వెళ్తుంది. పున్నమి ప్రకాష్ రూమ్లోకి వస్తుంది. చూసారా బావగారు, అక్క మీ జీవితంలో వేరొక అమ్మాయి ఉందని వేరే వాళ్ళు అంటేనే తట్టుకోలేకపోయింది. నిజంగా మీ జీవితంలో ఇంకొక అమ్మాయి ఉందని తెలిస్తే అక్క గుండె ఆగిపోతుంది అని పున్నమి చెప్తుంది. నాకు కూడా అదే భయంగా ఉంది పున్నమి అని ప్రకాష్ అంటూ ఉంటాడు. పున్నమి, సత్యకి ఊరెళ్తున్నట్టు చెప్పొచ్చాను, ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. పున్నమి ప్రకాష్కి ఏదో చెప్తుంది. ఇక తరువాత ప్రకాష్, సరే పున్నమి, నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తాను, ఏదో ఒక కారణం చెప్పి డబ్బు తీసుకొని బయటికి వెళ్తాను అని ప్రకాష్ చెప్తాడు. సరే బావగారు, నేను కూడా ఏదో ఒక కారణం చెప్పి బయటికి వస్తాను అని పున్నమి అంటుంది. ప్రకాష్ భానుమతమ్మ రూమ్ దగ్గరికి వెళ్తాడు. అదే సమయానికి భానుమతమ్మ ఇంటికి గురువు గారు వస్తారన్నారు, బయలుదేరారా అని ఫోన్లో అడుగుతూ ఉంటుంది. బయలుదేరారు బామ్మగారు అని చెప్తూ ఉంటారు. అప్పుడే ప్రకాష్ని భానుమతమ్మ చూస్తుంది. నాన్న ప్రకాష్, ఏంట్రా అక్కడే ఉన్నావు, నన్ను ఏదైనా అడగాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మ, నేను వేరే వాళ్ళతో బిజినెస్ చేస్తున్నాను కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అవును, పోయినసారి వచ్చినప్పుడు 50 లక్షలు డబ్బు కూడా తీసుకుపోయావు కదా అని భానుమతమ్మ అడుగుతుంది. మరో 20 లక్షలు అవసరపడ్డాయి నానమ్మ, వాళ్ళు 70 లక్షలు అంటున్నారు, అగ్రిమెంట్ పూర్తయిన తర్వాత ఈ విషయం అన్నారు అని ప్రకాష్ చెప్తాడు. నువ్వు బాగుపడతావంటే 20 లక్షలు కాదు 20 కోట్లైనా నీకు ఇస్తాను నాన్న, కానీ మీరు ఎవరి చేతిలో మోసపోవడానికి వీల్లేదు అని భానుమతమ్మ అంటుంది. ఉండు నాన్న, వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని భానుమతమ్మ 20 లక్షలు తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తూ ఉంటుంది. నాన్న ప్రకాష్, డబ్బుని ఆలోచించి ఖర్చు పెట్టు అని భానుమతమ్మ అంటుంది. నువ్వు ఇచ్చిన దాన్ని రెట్టింపు చేసి చూపిస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు రెట్టింపు చేసి చూపించకపోయినా పర్వాలేదు, మీరు బాగుపడితే నాకు అంతే చాలు నాన్న అని భానుమతమ్మ చెప్తుంది. సరే నానమ్మ, నేను వెళ్తాను అని ప్రకాష్ డబ్బు తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. సావిత్రి ఎదురుగా వస్తుంది. నాన్న ప్రకాష్, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అర్జెంటుగా డబ్బు డిపాజిట్ చేసి రావాలమ్మా అని ప్రకాష్ అంటాడు. ఇంట్లో పూజ పెట్టుకుని ఇప్పుడు బయటికి వెళ్తున్నావేంటి ప్రకాష్, తర్వాత చూసుకోవచ్చు కదా అని సావిత్రి చెప్తుంది. పూజ టైం కల్లా వచ్చేస్తానమ్మా అని ప్రకాష్ అంటాడు. సరే నాన్న అని సావిత్రి కూడా చెప్తూ ఉంటుంది. ప్రకాష్ వెనకే పున్నమి కూడా బయటకు వస్తుంది. అత్తయ్య గారు, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి, నా ఫ్రెండ్ కాంతమ్మ ఊరి నుంచి వచ్చింది, నన్ను కలవాలంటుంది అని పున్నమి అంటుంది. నువ్వు వెళ్ళటం ఎందుకమ్మా, ఆ అమ్మాయినే ఇక్కడికి రమ్మనొచ్చు కదా అని సావిత్రి చెప్తుంది. అయ్యో అత్తయ్య గారు, ఆ అమ్మాయి ఏదో అర్జెంటు పని మీద వచ్చిందట, ఇక్కడికి వస్తే ఆ పని చూసుకోవడం కుదరదు కదా, అందుకే వెంటనే వచ్చేస్తాను, అప్పటి వరకు అమ్మమ్మ గారిని మీరే మేనేజ్ చేయండి అని పున్నమి అంటుంది. సరే అమ్మ పున్నమి, పూజ టైం కల్లా వచ్చేయాలి, లేకపోతే అమ్మమ్మ గారికి చాలా కోపం వస్తుంది అని సావిత్రి అంటుంది.
జాగ్రత్తగా వెళ్ళిరమ్మా, టైం కల్లా వచ్చేయాలి అని సావిత్రి అంటుంది. పున్నమి ఇక చాలా సంతోషంగా సావిత్రికి హగ్గు చేసుకుంటుంది, ముద్దు కూడా పెడుతుంది. Thanks అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకోవైపు ప్రకాష్ రెండో భార్య సత్య తన లవర్కి ఫోన్ చేస్తుంది. మా ఆయన రాత్రి ముంబై వెళ్ళారు, 3 రోజుల వరకు రారంట అని చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఇప్పుడు చెప్తున్నావేంటి, రాత్రే చెప్పుంటే ఈ పాటికి నీ ఒళ్ళో వాలిపోయేవాడిని కదా అని సత్య లవర్ చెప్తూ ఉంటాడు. మొన్న 4 టైమ్స్ ఫోన్ చేశాను, నువ్వు రాలేదు కదా అని సత్య చెప్తుంది. ఏంటో డబ్బులు టెన్షన్ ఎక్కువైపోయింది, నిన్ను 10 లక్షలు సర్దమన్నాను, ఏమైనా ఉన్నాయా అని సత్య లవర్ అడుగుతూ ఉంటాడు. నా దగ్గర ఎక్కడివి, ప్రకాష్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా నీకే ఇస్తున్నాను కదా అని సత్య చెప్తుంది. సరే సర్లే, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, డబ్బులు అరేంజ్ అయితే అటు నుంచి అటే వస్తాను అనే సత్య లవర్ అంటాడు. ఇంకోవైపు పున్నమి ప్రకాష్ ఇద్దరు భానుమతమ్మ ఇచ్చిన 20 లక్షలు తీసుకొని సత్య ఇంటికి వస్తారు. ఇప్పుడు ఇన్ని డబ్బులు అక్కడ ఇవ్వడం అవసరమా అని ప్రకాష్ పున్నమిని అడుగుతాడు. అవసరమే బావగారు, ఇప్పుడు నాకు తెలిసిన వరకు ఇప్పటి వరకు మీరిచ్చిన డబ్బులన్నీ సత్య తన లవర్కే ఇచ్చింది. నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పుడు ఈ డబ్బు సత్యకిస్తే తన లవర్కే ఈ డబ్బు ఇస్తుంది. ఆ డబ్బు తీసుకుపోవడానికైనా వాడి ఇంటికి వస్తాడు. ఇద్దరిని ఇప్పుడు మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని పున్నమి అంటుంది. సరే పున్నమి, నేను వెళ్ళి డబ్బు ఇచ్చొస్తాను అని ప్రకాష్ అంటాడు. ప్రకాష్ పున్నమి ఇద్దరు కారు దిగుతారు. ప్రకాష్ సత్య ఉంటున్న ఇంటికి కాలింగ్ బెల్ కొడతాడు. పున్నమి మాత్రం విండో దగ్గర నుంచొని ఏం జరుగుతుందా అని ఇంక చూస్తూ ఉంటుంది. ప్రకాష్ కాలింగ్ బెల్ కొట్టగానే సత్య పరిగెత్తుకుంటూ వచ్చి బాలు అని గట్టిగా అరుస్తుంది. బాలు ఎవరు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. బాలు కాదు బేబీ, సత్య అని కవర్ చేస్తుంది. అదేంటంటే అర్జెంట్ పని ఉందని బయటికి వెళ్ళారు, 3 రోజుల వరకు రానన్నారు, అప్పుడే వచ్చారేంటి అని సత్య అడుగుతుంది. ఏంటి వచ్చినందుకు ఫీల్ అవుతున్నావా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అబ్బే అదేం లేదండి, ముందే చెప్పుంటే నా జాగ్రత్తలో నేను ఉండేదాన్ని కదా అని సత్య చెప్తూ ఉంటుంది. ఏంటి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అదేనండి, మీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టేదాన్ని కదా అని అంటున్నాను అని సత్య కవర్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రకాష్, ఏం లేదు, నేను ముంబై వెళ్ళి పార్ట్నర్స్ని కలుద్దామనుకున్నాను కదా, ఆ పార్ట్నర్స్ ఎక్కడికి వచ్చారు, ఇదిగో 20 లక్షల క్యాష్ జాగ్రత్తగా దాచిపెట్టు అని ప్రకాష్ అంటాడు. సరే అండి అని సత్య చెప్తూ ఉంటుంది. ఇంకా విండో దగ్గర నుంచి గమనిస్తున్న పున్నమి వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. బావగారు, ఆ సత్య మొహం చూస్తుంటే కంగారు తడబాటు కనిపిస్తుంది, దాని లవర్ ఇప్పుడు ఇంటికి వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని ప్రకాష్తో పున్నమి చెప్తూ ఉంటుంది. అవునా రమేష్, ఇప్పుడు రావటం కుదరదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అది కాదు బావగారు, ఇప్పుడు అతను వస్తే కనుక మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని పున్నమి అంటుంది. సరే అర్జెంట్ అంటున్నావు కదా, ఇప్పుడే వస్తాను అని ప్రకాష్ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఎక్కడికండి మళ్ళీ వెళ్తున్నారు అని సత్య అడుగుతూ ఉంటుంది. అర్జెంటుగా ఒక ఫ్రెండ్ కలవాలంటున్నాడు, ఈ రాత్రికి నేను ఇంటికి రాకపోవచ్చు సత్య, రేపు ఉదయం వస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారు కదండి అని సత్య అంటుంది. పోనీ ఉండిపోమంటావా అని ప్రకాష్ అంటాడు.
వదిలేండి, ఫ్రెండ్ ఎంత అర్జెంట్ అయి ఫోన్ చేశాడో ఏంటో, వెళ్ళండి వెళ్ళండి అని సత్య చెప్తుంది. ఇంకా ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. సత్య మనసులో ఇలా అనుకుంటుంది, బాలు డబ్బు కావాలని తెగ టెన్షన్ పడిపోతున్నాడు, డబ్బులు వచ్చేసాయి కదా, బాలుకి చెప్తే వచ్చి తీసుకెళ్తాడు అని మనసులో అనుకుని వెంటనే బాలుకు ఫోన్ చేస్తుంది. ఇది పున్నమి చూస్తూ ఉంటుంది. బాలు 10 లక్షలు కావాలన్నావు కదా, వచ్చి తీసుకెళ్ళు అని సత్య అంటుంది. ఇప్పటికిప్పుడు నీకు అంత డబ్బు ఎక్కడిది అని బాలు అడుగుతాడు. వచ్చిన తర్వాత విషయం అంతా చెప్తాను, త్వరగా రా అని సత్య అంటుంది. ఎన్ని వేషాలు వేస్తున్నావే అని పున్నమి ఇక అనుకుంటూ ఉంటుంది మనసులో. ప్రకాష్ పున్నమి ఇద్దరు బయట వెయిట్ చేస్తుంటారు. అప్పుడే సత్య బాయ్ ఫ్రెండ్ బాలు ఇంట్లోకి వస్తాడు. అదిగో అతనే బావగారు, సత్య బాయ్ ఫ్రెండ్ బాలు అని పున్నమి అంటుంది. ఇక ప్రకాష్ కోపంగా బాలు వైపు చూస్తూ ఉంటాడు. ఇక సత్యమో బాలుని చూడగానే బాలు చేపట్టుకొని లోపలికి తీసుకెళ్తుంది. ఎంత బ్రతికించిందో చూసావా పున్నమి, పట్టపగలు లవర్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది, పెళ్ళయిందన్న ఆలోచన కూడా లేదు అని ప్రకాష్ అంటాడు. మీరు దాన్ని భారీగా అనుకుంటున్నారు కానీ అది మిమ్మల్ని మొగుడు అనుకోవట్లేదు బావగారు అని పున్నమి చెప్తుంది. సరే బావగారు, వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళారు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని రెడ్ హ్యాండెడ్కి పట్టుకుందాం పదండి అని పున్నమి అంటుంది. బాలు లోపలికి వెళ్ళగానే సత్య డబ్బులు తీసుకొచ్చి బాలుకి ఇస్తూ ఉంటుంది. 10 లక్షల కంటే ఎక్కువే ఉన్నట్టున్నాయి అని బాలు అడుగుతూ ఉంటాడు. 20 లక్షలు అని, నువ్వు నిజంగా బంగారానివి అని బాలు అంటాడు. నీకు నా పైన కొంచెం కూడా మోజు లేదు, డబ్బు పైనే నీ మోజంతా అని సత్య చెప్తూ ఉంటుంది. నీ మొగుడు ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు కదా, ఎప్పుడో వస్తాడు, ఈ నైట్ అంతా మనం జాగారం చేయొచ్చన్నమాట అని బాలు అంటాడు. ఇదంతా పున్నమి ప్రకాష్ ఇద్దరు కిటికీలోంచి చూస్తూ ఉంటారు. సత్య బాలు ఇద్దరు కూడా ఇక రొమాన్స్లో మునిగిపోతారు. ఇక ప్రకాష్ ఒసే అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో సత్య బాగా టెన్షన్ పడుతుంది. బాలు కూడా ఎవరో వచ్చినట్టున్నారు, అది మీ ఆయన గొంతులా ఉంది, పద చూద్దాం అని పరిగెత్తుకొని బయటకు వస్తారు. ప్రకాష్ పున్నమి ఇద్దరు కూడా అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతుంటారు. ప్రకాష్ని పున్నమిని బాలు సత్య చూస్తారు. నీ గురించి నిజం ఆ ప్రకాష్ గాడికి తెలిసిపోయింది. మన ప్లాన్ ప్రకారం ఆ ప్రకాష్ గాడి ఆస్తంతా నాకేంటి మనకి ముఖ్యం కదా, కానీ ఇప్పుడు నీ బండారం బయటపడింది కాబట్టి ప్రకాష్ ఇంకా నీ దగ్గరికి రాడు అని బాలు చెప్తాడు. అయ్యో నా కొంప కొల్లేరైందే అని సత్య ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏడవడం కాదు చేయాల్సింది, ముందు ఆ భాగ్యాన్ని లేపేయాలి అని బాలు అంటూ ఉంటాడు. ఎలా అని సత్య అడుగుతూ ఉంటుంది. ఆ భాగ్యాన్ని లేపేస్తేనే ఆ ఇంట్లోకి నువ్వు కోడలుగా అడుగు పెట్టచ్చు, ఆ ప్రకాష్ గాడి ఆస్తంతా మనం కాజేయచ్చు అని బాలు అంటాడు. నువ్వేం కంగారు పడకు, తొందరలోనే భాగ్యాన్ని నేను లేపేస్తాను అని బాలు అంటాడు.
ఇంకోవైపు పున్నమి ప్రకాష్ ఇద్దరు ఇంటి దగ్గరికి వస్తారు. దాని బండారం ఇప్పటికైనా మీకు తెలిసింది కదా బావగారు, ఇప్పుడు దానికి వాడికి అక్రమ సంబంధం ఉన్నట్టు మనం సాక్ష్యాలు సంపాదించాలి అని పున్నమి అంటుంది. సరే పున్నమి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే బావగారు, పూజకు టైం అవుతుంది, లోపలికి వెళ్తాం పదండి అని పున్నమి ప్రకాష్ ఇద్దరు గుమ్మంలోకి వస్తారు. అప్పుడే ఇక కళావతి, ఏంటి వదిన మీరు ఒక్కళ్ళే పనులన్నీ చేస్తున్నారు, పున్నమి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంటుంది. పసుపు పడిందట మా చీర మీద, క్లీన్ చేయడానికి వెళ్ళింది అని సావిత్రి అంటుంది. వదిన కంగారు పడుతుంది, పున్నమి ఇంట్లో లేనట్టుంది అని సావిత్రి కళావతి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక కాసేపటికి, ఏంటి వదిన మేము వచ్చి అర్ధగంట అయినా కూడా పున్నమి శుభ్రం చేసుకుని బయటకు రాలేదేంటి అని కళావతి అడుగుతూ ఉంటుంది. అసలు పున్నమి నిజంగా రూమ్లో ఉందా అని కళావతి అడుగుతుంది. అంటే సావిత్రి అబద్ధం చెప్పిందంటావా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళి చూస్తే కదమ్మా అబద్ధమో నిజమో తెలుస్తుంది అని కళావతి చెప్తుంది. పదండి అందరం రూమ్లోకి వెళ్ళి చూద్దాం అని భానుమతమ్మ అంటుంది. ఇక అప్పుడే పున్నమి ఇదంతా చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు నేను శుభ్రం చేసుకోవడానికి వెళ్ళినానని చెప్పినట్టున్నారు, ఇప్పుడు నేను అమ్మమ్మ గారు వాళ్ళు వెళ్ళేసరికి నేను రూమ్లో ఉండాలి ఎలా అని పున్నమి అనుకుంటుంటుంది.